రామకృష్ణ గ్రామంలో అందరికీ గౌరవనీయుడు. సీతను వివాహం చేసుకుని ఆనందంగా జీవనం సాగిస్తున్నాడు. సీత పగటిపూట అందరితో మమతగా నవ్వుతూ స్నేహంగా మాట్లాడుతుంది. రాత్రి 10 గంటలు దాటగానే సీత మంచం నుండి నెమ్మదిగా లేస్తూ ఉంటుంది. సీత కిటికీ దగ్గర నెమ్మదిగా నిలబడి ఉండగా చంద్రకాంతి ముఖంపై పడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆమె కన్నులు ఆకుపచ్చ కాంతితో మెరిసి శరీరం వంకరగా మారుతుంది. సీత పూర్తిగా నల్ల నాగుపాములాగా మారడం స్టార్ట్ అవుతుంది. పూర్తిగా మారిపోతుంది. ఆ పాము రూపం కిటికీ నుండి బయటకు జారిపోతుంది. రామకృష్ణ మొదట గమనించలేదు, కానీ కొన్ని రోజుల తర్వాత అనుమానం వస్తుంది. ఒక రాత్రి అతను నిద్రపోతున్నట్టు నటించి ఆమె మారిపోవడాన్ని గమనిస్తాడు. అప్పుడు రామకృష్ణ గుండె భయంతో ఉలిక్కిపడింది. సీత పాము రూపంలో గ్రామం బయట ఉన్న అడవిలోకి వెళ్ళసాగింది. అడవిలోని ఒక పెద్ద సర్పరాజుతో సీత కలిసి ఉంటుంది. అప్పుడు సీత అడుగుతుంది, ఇంకా ఎంతకాలం మానవ రూపంలో ఉండాలి అని. అప్పుడు సర్పరాజు అంటాడు, నీ కర్తవ్యమంతా పూర్తయ్యాకే శాశ్వతంగా నాగకన్య రూపంలోకి రాగలవు అంటాడు. రామకృష్ణ దూరం నుంచి అంతా విని నిజం గ్రహిస్తాడు. ఉదయం సీత మళ్ళీ మానవురాలిగా మారి చిరునవ్వుతో తన పనులు చేసుకుంటూ ఉంటుంది. కానీ రామకృష్ణ కళ్ళలో మాత్రం భయం, ఆశ్చర్యం రెండూ కలిసిపోయాయి. అతని మనసులో ప్రశ్నలు, నిజంగా సీత తన భార్యనేనా లేదా శాపగ్రస్త నాగకన్యనా అని. ఆమె మానవురాలిగా అంగీకరించాలా లేక నిజరూపాన్ని ఎదుర్కోవాలా అనే సందేహంలో చిక్కుకుంటాడు. రామకృష్ణ నిర్ణయం ఏంటి అనేది ఇంకా రహస్యం.